ఈడనా అల్లంగా రానట్టుంది, అల్లంగా రారాదు. గాయస్ ఇక్కడ కట్ట ఉంది కదా, పేరు పైన కూడా అన్నమాట కనిపిస్తుంది కదా మీకు. ఇదంతా లొకేషన్ బాగుంది కదా. ఇదంతా కాలువ అయితే లేదు దీనికి. ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం మీకు. ఏ నుంచో రావాలి ఒక ఇది అయితే మునిగిపోతుంది చెప్పలేము. ఇదంతా ఇదైతే తీస్తున్నా చెరువు అయితే కొన్ని మన వాటర్ వచ్చింది కాబట్టి ఇదంతా నిన్నది. ఇక్కడ మేక ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, నీళ్ళైతే తాపిస్తున్నారు. గుట్ట కూడా అండి గాయస్, అసలు ఎట్లా ఉందా గుట్ట మాత్రం అసలు వేరే లెవెల్. మామ మాత అటు పోతుంది. ఓ ఆ యాప్సెట్ కాడికి అయితే పోవాలి గాయస్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. లేట్ చేయకుండా అయితే మనం అక్కడికైతే వెళ్ళిపోదాం వెబ్సైట్ దగ్గరికి అయితే. మనం చూస్తున్నారు కదా, అమ్మాయి గుంటలల్లా ఘోరంగా ఉన్నారు. ఓరి నాయన, ఈ బుర్రలేంద్ర ఇది. ఇక్కడ సందుగా ఎక్కడ పోద్దురా అయ్యా, పొలాల్లో గొప్పలల్లా. అమ్మా చిన్నగా పోవాలి ఇల్లంగా, లేకపోతే నేను కింద పడతా ఇక. ఇంకోసారి ఇటు రావద్దు చిన్నగా. కొత్తలే కానీ పెద్ద రిస్క్. నాకు ఊపిరి వస్తుంది, అయినా సరే పోతూనే ఉండాలి. ఓరి దేవుడు, ఎట్లా పోతాయి రా బండి ఇల్లంగా. ఈడనా అల్లంగా రానట్టుంది, అల్లంగా రారాదు బండి. ఈడంగా అయితే రారాట్లేదు, ఎట్లా ఈడంగా అయితే తీసుకురావాల్సిందే. బండి అయితే ఆడ పెట్టేసిన మడికట్ల అడంగా వస్తుంది బండి. ఈడంగా తీసుకురావాలి, తీసుకొచ్చా కానీ ఇల్లంగా రారాట్లేదు బండి. అక్కడ పెట్టిన అన్నీ నీళ్ళే ఉన్నాయి ఇక్కడ. మరి ఏం చంటలు రా నాయన, ఇటువంటి కంటే నా జీవితంలో చూడలే. వస్తే ఈడంగానే రావాలి బండి, కానీ ఈడంగా రారాదు కదా.
ఈ కట్ట కంచనే రావాలి. ఇడంగా అడంగా వస్తుంది. ఈ కిందకు తొక్కేసి అన్న పెట్టాలి. అట్లా పోయి తిరిగొద్దామా? అట్లా పోయి తిరిగొద్దాము అయితే. లాభం లేవు. వామ్మో మరీ డేంజర్గా ఉంది. ఇప్పుడైతే వీడియో తీయండి. చూస్తున్నారు కదా మొత్తం ఈడంగా అంతా మన వర్షాలకు పెట్ట అంతా అదే. బండి అయితే వెళ్తుందో వెళ్ళదో చూద్దాం, ట్రై చేద్దాం. నాకైతే భయం అవుతుంది కదా, అమ్మాయి బండి దిగబడితే వెళ్ళనే లేదు అసలే బంకమట్టి. మళ్ళా ఈ మడికట్లలో ఇంక వెళ్తుందా? ఎట్ట అసలు నేను తీసుకుంటున్నా రోడ్ల మీద మంచిగా తీసాను, నువ్వు తీసుకురా బాగుండు. నువ్వు తీరా అమ్మా
ఇచ్చిన వాళ్ళు తీస్తారా?
మన ఆ గుంటల కాడ ఎట్లా తీయను నేను?
అటు వరకే ఫోన్ చేసి నాకు ఇవ్వాలి.
ఎటువరకు పోతప్పుడా? పోతప్పుడు ఇస్తా పట్టు.
మంచిగా ఉన్నప్పుడే ఫోన్ చేసి ఇవ్వాలి.
మంచిగున్న కాడనే ఇద్దాం అనుకున్నా, మళ్ళీ అందుకు నువ్వు పట్టుకుంటావా పట్టుకోవా అనిగా నేను. గాలి అయితే వస్తుంది మొత్తానికి అయితే. బావి చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, నీళ్ళు ఎంత లోతుందో గాయస్ ఇది. అమ్మ చాలా లోతున్నారు ఇది. బాబాయ్ ఈడ పోయిండు.
అటు కొలిచి ఇటు కొలిచారు అక్కడ దాంట్లో అది.
బాబాయ్ గాయస్ కనిపిస్తుంది కదా, అక్కడ అయితే మంచిగా అయితే ఇవ్వడానికి పోతున్నా. అలిపిరిస్తుంది పక్కనే వాళ్ళు ఉన్నారు దూరంలో, చింత చెట్టు కాడ ఉన్నారు. మనమైతే వాటర్ నీళ్ళు అయిపోయినాయి, అందుకని అయితే పోతున్నా. మా కరెంట్ తీగలు ఉన్నాయి చూసుకుని అలా.
ఇరుగుతారు కానీ నేను 5 వేస్తా, లావు ఉంటాయి అక్క. ఈ సైజు ఉంటే 5 వేస్తా. అవి అయితే నేను అటు పోయి ఇటు వస్తారు కానీ అయిపోతుంది.
కానీ ఇయ్య మంచిదిరా.
ఏ మంచిది కానీ ఏం చేద్దాం మరి.
మనం నాకు
కొమ్మ అనుకో ఇరిగాల, అది ఎలా పడితే
చెట్టు ఇంకా ఇరిగిపోతుంది.
కొమ్మలు ఇరగొలుతుంది, కొమ్మలు బుడ్డ బుడ్డ
అయిపోయింది, మళ్ళీ పూతకు వచ్చింది.
అవన్నీ అయ్యే మనిషిని. హలో, 5 గంటల బస్ అన్న ఎక్కితే 8 గంటల బస్ అన్న ఎక్కితే ఎట్లా చేస్తాను. నేనైతే రెడీ చేసి పెట్టు.
దీన్ని.
నేను చెప్తా.